ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు అందరూ కూడా సవివరంగా తెలియజేశారు. మరి మేమైతే అంబేద్కర్ వాదులుగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ స్వతంత్రానికి ముందే చెప్పారు, ప్రైవేట్ రంగ సంస్థలని ప్రభుత్వ రంగ సంస్థలుగా మార్చండి, అప్పుడు అందరికీ హక్కు ఉంటుంది, ఆ హక్కు ద్వారా అభివృద్ధిలో వెళ్తే సమానత్వము, సామాజిక న్యాయం వర్ధిల్లుతుందని చెప్పడం జరిగింది. మరి ఈ రోజున దానికి భిన్నంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి వాటన్నింటినీ కూడా ప్రైవేటు పరంగా మార్చేటువంటి ప్రక్రియ అనేది కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు. ఎన్నో త్యాగాలు చేసి త్యాగాలు చేసిన మహా త్యాగధనుల పేర్ల పైన ఉండేటువంటి వాటిని ఈ రోజున ఆ ప్రైవేటు వ్యక్తుల ద్వారా P P P విధానం ద్వారా ప్రైవేటు ప్రభుత్వ పార్ట్నర్షిప్లో భాగంగా వాటిని మరి మార్పు చెంది డెవలప్ చేస్తే అది ఎవరైతే ఇప్పుడు డెవలప్ చెందడానికి ఏ ఏ ఎవరికైతే అప్పు చెప్పారో మళ్ళీ వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి పేర్లు వస్తాయి తప్ప మన అన్ని త్యాగాలు చేసి మనకు కల్పించినటువంటి త్యాగదనుల పేర్లు మాసిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ విధానాన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ విధానాన్ని కొనసాగేటట్లయితే మరి అన్ని రంగాల్లో దీన్ని కొనసాగేటట్లయితే వీళ్ళు మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టు బాగుండేది. ఎలక్షన్ ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టోలో పెట్టి చేసినట్లయితే అప్పుడు మరి ప్రజలు వాళ్ళను స్వాగతించేవాళ్ళు, తిరస్కరించేవాళ్ళు అది కూడా తేలేది. కాబట్టి ఇది ఇంతమంది నుంచి ఇది వ్యతిరేకతని కోరుకుంటా ఉంది కాబట్టి, వ్యతిరేకతని సూచిస్తూ ఉంది కాబట్టి మరి విధానానికి స్వస్తి పలికి ఏ రకంగా ఎట్లయితే ఉన్నాయో ప్రభుత్వ ఆస్తులతో డెవలప్ చేస్తే ప్రజలు భాగస్వాములు అవుతారు. దీంట్లో ప్రైవేటు భాగస్వామ్యాన్ని కలుపుకొని డెవలప్ చేస్తే అది ప్రైవేటు భాగస్వామ్యం కిందకి వెళ్తుంది, ప్రజలు హక్కుదారులు కాకుండా పోతారు. ప్రజలు హక్కుదారులుగా ఉండాలనంటే ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వాలే డెవలప్ చేయాలి. అలా కాకుండా ఈ విధానం డెవలప్ చేయటము మరి చాలా బాధాకరమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ముందు ముందు కూడా పలానా వాళ్ళు చరిత్రకారులు వాళ్ళు చేసిన త్యాగాలు ఇవి, త్యాగాలకి గుర్తులు ఇవి, వాళ్ళు ఇచ్చినటువంటి ఇవి అనేటువంటి తెలియజేసుకునే దానికి కూడా నామరూపాలు లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా ముఖ్యంగా అంబేద్కర్ భవన్ అయితేనేమి, నేక్నామ్ ఖాన్ కళ్యాణ మండపం అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఆడిటోరి ఆడిటోరియం అయితే వీటన్నింటి కూడా మరి ప్రభుత్వ నిధులతోనే ఈ రోజున అన్నిటికీ కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నారు. వెచ్చించే క్రమంలో వీటికి వీటిని డెవలప్మెంట్కి పెద్ద ఇదేం కాదు. మరి ఉద్దేశపూర్వకంగా అంటే ఇది అందరికి కూడా అనుమానాలు వాళ్ళకే వాళ్ళు రేకెత్తుకున్నట్లు అవుతా ఉంది. ఇది తప్పకుండా ఈ విధానానికి స్వస్తి పలికి ప్రభుత్వ నిధులతోనే ప్రభు ఉండి ఏ ఉండేటువంటి పేర్లు ఆ పేర్లతోనే వాటిని డెవలప్ చేస్తే బాగుంటుందని మా కూటమి నుంచి కూడా Rayalaseema S C S T human rights welfare forum కోరుతా ఉంది.
ఓకే.